Hi friends, welcome to our channel Sandhya computer Embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకి ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకైతే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుందండి. ఇవాళ మన వీడియో ఏంటంటే, ఇప్పుడు ఒక శారీకి మనం థ్రెడ్ అనేది ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అంటే, మనకు సేమ్ కలర్ అయినా సరే అండి, కొన్ని షేడ్స్ అనేటివి దగ్గరగా ఉంటాయి కదా, అలాంటప్పుడు మనకు కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది ఎలా సేమ్ సెలెక్ట్ చేసుకోవాలి అంటే శారీకి మ్యాచింగ్గా. ఇప్పుడైతే ఈ శారీ చూస్తున్నారు కదా, ఈ శారీ ఏంటంటే వైలెట్ కలర్లో లైట్ కలర్ ఉంది దీని ఇదైతే. అయితే ఇందులో గోల్డ్ లీవ్స్ వచ్చేసాయి, అలాగే సిల్వర్ ఉండి లేనట్టుగా, అంటే మనకు దూరం నుంచి చూస్తే సిల్వర్ షైనింగ్ కనిపిస్తుంది. ఈ చిన్న మనకు దీపం లాంటివి ఇలా ఉన్నాయి కదా, చిన్న చిన్నగా ఉన్నాయి, వీటిల్లో సిల్వర్ అనేది దూరం నుంచి కనిపిస్తుంది. అంత ఎక్కువగా కాదు, కొంచెమే ఉందన్నమాట. గోల్డ్ ఎక్కువగా వచ్చేసింది. ఈ లైట్ కలర్ వైలెట్ అనమాట. ఓకేనా? ఈ శారీకి అయితే మనం ఇప్పుడు ఇదైతే వాళ్ళ సైజ్ బ్లౌజ్ అయితే క్లాత్ అయితే ఇలా పింక్ క్లాత్ అయితే ఇచ్చారు. శారీ మొత్తం చూడండి, ఇక్కడ pink border and gold combination తోటి వచ్చింది. ఇది చిన్న బార్డర్, ఇక్కడ పెద్ద బార్డర్ ఏమో మొత్తం ఇలా వచ్చేసింది అనమాట. ఓకేనా? దీనికైతే ఈ పింక్ క్లాత్ మీద మనకు ఇప్పుడు చూడండి ఇన్ని ఉన్నాయి మనకి ఇప్పుడు షేడ్స్ కొంచెం దగ్గరగా కనిపిస్తాయి, బట్ ఇన్ని షేడ్స్ ఉన్నాయి. ఇప్పుడు నా దగ్గర ఏంటంటే ఇవి టూ పీసెస్ ఉండే, అయితే నాకు ఇవి పర్ఫెక్ట్గా అనిపించట్లేదు అని చెప్పేసి నేను మళ్ళీ మా హస్బెండ్కి చెప్పేసి శారీ కూడా ఇచ్చి పంపించాను. అయితే అక్కడ ఏమైందంటే కరెంటు లేదని చెప్పేసి, ఇక్కడ వాళ్ళకు కరెంట్ లేకపోవడం వల్ల షేడ్స్ అనేది సరిగ్గా కనిపించట్లేదు అని చెప్పేసి ఇలా మనకు నేను నెంబర్ చెప్తాను చూడండి. ఇది వన్ ఫార్టీ ఫైవ్ ఉంది, ఇది త్రీ జీరో త్రీ ఫైవ్ అని ఉంది, ఇది నైన్ సిక్స్ వన్ నైన్ అని ఉంది, ఇది ఫార్టీ ఎయిట్ ఎల్. ఇలా ఫోర్ డిఫరెంట్ షేడ్స్, ఆయనకు అర్థం కావట్లేదు అని చెప్పేసి ఫోర్ డిఫరెంట్ షేడ్స్ అనేటిది వన్ వన్ పీస్ తీసుకొని వచ్చారనమాట. చూడండి, ఒక్క చీర గురించి నాకు అనవసరంగా ఇన్ని డబ్బులు వేస్ట్ అయ్యాయి. కానీ ఎప్పుడైతే ఇలా కాదు అంటే ఒక్కొక్కసారి మనకు సేమ్ కలర్ తేవడానికి ప్రాబ్లం ఎలా ఉంటుందనేది మీకు క్లియర్గా చెప్పడానికైతే ఈ వీడియో చేస్తున్నాను. అంటే అందరు అంటుంటారు కదా, రేటు చాలా తక్కువ తీసుకోండి, ఆన్లైన్లో చాలా తక్కువగా ఉంటుందని చెప్పేసి. వాళ్ళు అంత ఇప్పుడు శారీకి పర్ఫెక్ట్ మ్యాచింగ్ అనేది అయితే థ్రెడ్స్ చూడరు. వాళ్ళ దగ్గర ఏదైతే స్టాక్ థ్రెడ్స్ ఉన్నాయో వాటితోటే కలర్ కాంబినేషన్ సెట్ అయ్యే విధంగా వేసేసి వరకైతే వేసి బ్లౌజెస్ అనేటివి సేల్ చేస్తూ ఉంటారు. మనం అలా కాదు కదా, మనం ఇప్పుడు ఈ శారీకి నా దగ్గర ఇవి ఉన్నాయి కానీ నాకు ఇవి సెట్ అవ్వట్లేదు, అనిపించి ఇలా మళ్ళీ తెమ్మని చెప్పేస్తే అక్కడికి వెళ్తే అక్కడ ప్రాబ్లం ఏంటి, కరెంట్ లేదు. కరెంట్ లేకపోవడం వల్ల మనకు కరెక్ట్ షేడ్ అనేది కనిపించదు కదా. లైట్ ఉంటేనే కదా, ఎంత టార్చ్ వేసినా ఫోన్ పెట్టుకొని చూసినా సరే అండి, మనకు కొంచెం లైట్ ఫోకస్ అనేది ఉంటేనే మనకు ఒక క్లారిటీగా కనిపిస్తుంది కదా. అలా ఇప్పుడు మనకి మీకు ఇది ఒక క్లారిటీ రావాలి అని చెప్పేసి చూపిస్తున్నాను థ్రెడ్ సెలెక్షన్లో. ఇప్పుడు వీటిలో కూడా శారీకి ఏది సెట్ అవుతుంది అనేది అయితే మనం ఇప్పుడు చూద్దాం. చూడండి ఎలా చూడాలంటే ఇప్పుడు మనకు ఇవి థ్రెడ్ అయితే కొంచెం తీసేసి మొత్తం తీయొద్దు, ఎందుకంటే ఏది కరెక్ట్ యూజ్ అవుతుందో తెలియదు కాబట్టి ఇలా ఒక పోగు అనేది ఇలా తీసి ఫస్ట్ ఈ శారీ పైన ఇలా పెట్టి చూడాలి. ఈ శారీ ఉంది కదా, ఈ శారీ పైన ఇలా పెట్టేసి చూస్తే ఇక్కడ వైలెట్ కలర్ వచ్చింది కదా, దానిపైన మనకి ఏది కరెక్ట్గా కనిపిస్తే అది వేయాలి. ఫస్ట్ ఏంటంటే ఇప్పుడు ఇలానే ఇది పెట్టేసామనుకోండి, ఇది ఎక్కువ దారం చుట్టింది ఉంటుంది కదా, కొంచెం ఒత్తుగా ఉండడం వల్ల ఈ షేడ్ వేరే కనిపిస్తుంది, ఈ షేడ్ వేరే కనిపిస్తుంది. ఇలా ఒక్కటి సింగిల్ థ్రెడ్ అనేది తీసి పెట్టి చూస్తే ఇక్కడ మనకు సేమ్ అనిపిస్తుంది, కానీ ఇదైతే మ్యాచ్ అవ్వదండి. ఇది కొంచెం వైలెట్ షేడ్ శారీ ఉంటే ఇది ఏంటంటే కొంచెం పింక్, అంటే ఆనియన్ పింకే వస్తుంది. ఇది ఇది రెండు ఆనియన్ పింకే, కొంచెం ఇది లైట్ అనిపిస్తుంది, ఇది కొంచెం డార్క్, ఇదైతే సెట్ అవ్వదు. ఇక ఇది కూడా ఇది కొంచెం సెట్ అవుతుంది. ఇలా మనకేంటంటే ఇలా ఒక్కొక్క దారం పోగు అనేది తీసి ఇక్కడ పెట్టేసుకొని చూసుకోవాలి ఫస్ట్. మనకు ఒక్కొక్కసారి శారీస్ కొంచెం డిఫికల్ట్గా ఉన్నప్పుడు సెలెక్షన్ అనేది కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇది ఇప్పుడు మనం కవర్ అనేది మొత్తం తీసారనుకోండి, థ్రెడ్ యూస్ లేకపోతే మనకు చిక్కు పడిపోతుంది, మనకు అలానే కవర్ ఉంటే బాగుంటుంది. ఇలా ప్రతి ఒక్కటి అనేది ఇలా పెట్టేసి చూసుకుంటే మనకు ఎగ్జాక్ట్ ఏది కలుస్తుంది అనేది ఒక క్లారిటీ వస్తుందన్నమాట. నేనైతే ఇలా చూస్తాను, మరి మీరు ఎలా చూస్తారనేది కూడా నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. అంటే మీరు శారీ తీసుకెళ్ళి థ్రెడ్స్ తీసుకొస్తారా, లేదు అంటే మీ దగ్గర ఉన్న థ్రెడ్స్ తోటే ఏదో సెట్ అయిపోతుందని చెప్పి వర్క్ చేసేస్తారా, మరి మీరు ఎలా చేస్తారు? చూడండి ఇలా ఇప్పుడు ఇలా అన్నీ వేసేసాను. ఇప్పుడు దీనిపైన కరెక్ట్గా ఏది కనిపిస్తుంది అనేది మీకు దగ్గర నుంచి చూపిస్తాను. చూడండి ఇప్పుడు ఇది కొంచెం మనకు వైలెట్లోనే లైట్ షేడ్, బట్ ఇది కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది కదా. మీకు కూడా వీడియోలో వేరేనే ఉంది, శారీ కూడా వేరేనే ఉంది. కాకపోతే ఇదైతే వద్దు మనకు, ఇదైతే సెట్ అవ్వట్లేదు. ఓకేనా, ఇది తీసేద్దాం. తర్వాత ఈ ఇది చూడండి, ఇది కొంచెం కలుస్తుంది కొంచెం, ఇది కానీ పింక్ షేడ్లో కనిపిస్తుంది అనమాట. ఓకే, ఇది కూడా తీసేద్దాం. ఇలా మనకి ఏంటంటే ఒక్కొక్కటి చూసుకోవాల్సి వస్తుంది, తప్పదు. ఓకే, ఇది నైంటీ పర్సెంట్ అయితే ఓకే అనిపిస్తుంది. ఇంకా మిగిలినవి కూడా చూసినాక తీద్దాం.
ఇందులో ఎందుకంటే గోల్డ్ అనేది లీవ్స్కి ఎక్కువగా వచ్చేసింది కాబట్టి కొంచెం థ్రెడ్ అనేది మ్యాచింగ్ చేయడంలో ఒక్కొక్కసారి ఇది కూడా మనకు మ్యాక్సిమం ఇది కూడా కలుస్తుంది. కానీ ఇక్కడ వీడియోలో ఏంటంటే కొంచెం లుక్ అనేది కొంచెం నాకైతే చేంజ్ అనిపిస్తుంది. ఇది ఓకే ఇక్కడ కనిపిస్తుంది. ఇది పింక్ షేడ్ అవుతుందిలే, ఇది వద్దు. ఇంకా మనకు ఒక్కొక్కసారి థ్రెడ్స్ అనేటివి చాలా మిగిలిపోతాయి. ఇప్పుడు ఈ థ్రెడ్కి ఈ థ్రెడ్కి మీకు పక్క పక్కకు పెట్టి చూపిస్తుంటే మీకు థ్రెడ్స్ అనేటివి కొంచెం డిఫరెంట్ అయితే ఉంది చూడండి. ఇది లైట్ ఉంది, ఇది కొంచెం ఇది డార్క్ ఉంది వైలెట్. అయితే దీనికైతే మనకు ఇవి రెండు ఇంచుమించు ఈక్వల్గానే ఉన్నాయి. నెంబర్స్ అయితే వేరే చూడండి. ఇది చూడండి త్రీ జీరో త్రీ ఫైవ్ ఉంది. ఇది నెంబర్ అయితే సరిగ్గా కనిపించట్లేదు చూడండి, నెంబర్ అయితే కనిపించట్లేదు. త్రీ జీరో కాదు నైన్ జీరో వన్ నైన్ ఏమో ఉంది. ఇదైతే రెండు సేమ్ నెంబర్ అయితే కాదు, సేమ్ థ్రెడ్ అయితే కాదు, డిఫరెంట్ నెంబరు, నెంబర్ వేరే ఉంది. ఇదైతే కొంచెం లైట్ అయిపోతుంది అనిపిస్తుంది. ఓకేనా, మీరేమంటారు, ఏ థ్రెడ్ అంటారు ఒకసారి నాకు పిన్ చేసి కామెంట్లో కూడా చెప్పండి. నేనైతే ఫైనల్గా ఇది అనుకుంటున్నాను, నాకు ఇది ఓకే అనిపిస్తుంది. ఎందుకంటే కొంచెం డార్క్గా ఉంటేనే దీనిపైన కరెక్ట్గా కనిపిస్తుంది. ఓకేనా, ఇదైతే నాకు కొంచెం వేరే షేడ్లా కనిపిస్తుంది. దీంట్లో మీకు చూస్తే ఇలా ఓకే అనిపిస్తుంది, బట్ ఇక్కడ నాకు రియల్గా చూస్తే మాత్రం ఇది కలుస్తున్నట్టుగా కనిపిస్తుంది అనమాట. మనం ఇక్కడ క్లాత్ మీద కూడా పెట్టి చూద్దాము. మీకు ఓకే టోటల్గా మొత్తం కవర్ తీసేద్దాం. చూడండి, ఇప్పుడు ఇది ఒక్కటి పెట్టి చూపిస్తున్నాను కదా, నాకైతే ఇదే ఓకే అనిపిస్తుంది చూడండి. ఓకేనా, ఇప్పుడు ఇది ఎగ్జాక్ట్ ఉంది. కాకపోతే ఈ పింక్ పైన ఈ కలర్ అయితే ఎక్కువగా హైలైట్ అవ్వదు. ఇక్కడ మనం గోల్డ్ సిల్వర్ అయితే చేయాల్సి వస్తుంది. అయితే ఇక్కడ మీకు ఒక గోల్డ్ కూడా చెప్తాను చూడండి. ఇప్పుడు మనకి ఈ లీవ్స్ ఉన్నాయి కదా, ఈ లీవ్స్కి ఏంటంటే నాకు ఈ గోల్డ్ కలుస్తుంది. ఈ gold two zero sorry two nine four five ఉంది. ఇది లీవ్స్లలో కలుస్తుంది, మీకు చూపిస్తున్నా కదా. ఇంకా చూడండి ఎగ్జాక్ట్ ఉంది, అసలు దీనికి చెక్ చేసేదే అవసరం లేదు. ఎగ్జాక్ట్ అంటే ఎగ్జాక్ట్ వచ్చేసింది. అయితే ఇక్కడ బార్డర్లో చూడండి, ఇక్కడ బార్డర్కి ఈ లీవ్స్కి కొంచెం డిఫరెంట్ ఉందన్నమాట గోల్డ్ జరీ. అయితే ఇక్కడ ఇంకొక జరీ కూడా తీసి పెట్టాను. ఇది కొంచెం వేరే కనిపిస్తుంది కదా. ఇందులో పింక్ పైన గోల్డ్ వచ్చేసరికి ఈ షేడ్ వేరే కనిపిస్తుంది, ఇది వేరే ఉందన్నమాట. ఓకేనా, ఇలా అయితే షేడ్స్ ఉంటాయి. మనం అయితే ఇది వేసేద్దాము. ఇది వేస్తే మనకు శారీలో ఉన్నదానికి మొత్తం పర్ఫెక్ట్గా ఉంటుంది. అయితే ఇవి రెండు చూడండి, ఇలా ఒకటి సిల్వర్, సిల్వర్ అయితే నాకు ఆల్రెడీ మిషన్కే పెట్టేస్తాను ఒకటైతే, అది మనకు దాంట్లో షేడ్స్ అలాంటివి ఏమి ఉండదు కాబట్టి అది ఉంటుంది. ఓకేనా, వర్క్ స్టార్ట్ చేస్తాను, మీకు చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి.
శారీ చూస్తున్నారు కదా, ఇక్కడ శారీ కలర్ గోల్డ్, ఇక్కడ లైట్గా సిల్వర్ ఉందని చెప్పేసి అన్నాను కదా. ఇక్కడ బార్డర్ అయితే ఇలా వచ్చేసింది. బార్డర్లో కొంచెం ఈ గోల్డ్, ఇక్కడ ఈ గోల్డ్, ఈ రెండు గోల్డ్ అనేది కొంచెం డిఫరెన్స్ అయితే ఉందన్నమాట. ఓకేనా? ఇక్కడ మీకు ఇక్కడ హ్యాండ్ అయితే చూపిస్తాను చూడండి. వర్క్ అయితే చేశాను చూడండి. ఇది శారీ కలర్ ఇచ్చాను, లోపల ఇక్కడ సిల్వర్ జరీ ఇచ్చి దానిపైన గోల్డ్ జరీ ఇచ్చాను. ఇది ఒక జరీ ఇచ్చేసాను. అలాగే దీనికి ఇక్కడ అవుట్లైన్ వచ్చింది కదా, ఇది ఒక వేరే జరీ. అంటే ఇక్కడ రెండు జరీస్ అనేటివి డిఫరెంట్ ఇచ్చేసాను అనమాట. అయితే ఇక్కడ లైన్స్కి వచ్చేస్తే చూడండి, ఒకటి శారీ కలర్, ఇంకొకటి జరీ లైట్ కలర్. అంటే శారీలో ఇక్కడ లైట్ జరీ ఉంది కదా, ఈ లైట్ కలర్ జరీ అండ్ ఇక్కడ మీకు చూపిస్తున్నా చూడండి, మనకు ఈక్వల్గా ఉందన్నమాట. అంటే ఈ థ్రెడ్ ఈ శారీకి పర్ఫెక్ట్ మ్యాచ్ అయిపోయింది. జరీ కూడా చూడండి, ఈ జరీ ఇందులో మధ్యలో వచ్చిన జరీ ఒకటి. ఇక్కడ జస్ట్ అవుట్లైన్ అనేది నేను కొంచెం వేరే ఇచ్చేసాను. మీకు ఇక్కడ రెండు వేరియేషన్ కనిపిస్తుంది చూడండి. ఈ లీఫ్కి వేరే వచ్చింది, ఈ లీఫ్కి వేరే ఉంది జరీ. ఓకేనా? ఇక్కడ ఇది ఇచ్చేసాను. సిల్వర్ అనేది ఇక్కడ ఇచ్చాను. సిల్వర్ ఎందుకంటే మనకు లైట్గా ఉండి లేనట్టుగా ఉంది కాబట్టి జస్ట్ ఈ ఫ్లవర్స్కి మాత్రమే ఇచ్చాను. ఇంకా ఇక్కడ దీని లోపట వచ్చింది, కానీ దానిపైన మనకు గోల్డ్ రావడం వల్ల అది అనేది షైనింగ్ వస్తుందన్నమాట. చూడండి, హ్యాండ్ అయితే ఇలా కంప్లీట్ చేశాను. బాగుంది కదా డిజైన్ అయితే చాలా నీట్గా వచ్చేసిందండి. ఇంతకుముందు కూడా ఈ డిజైన్ అయితే వేసాను నేను. ఇప్పుడు రీసెంట్గా అయితే మళ్ళీ ఈ బ్లౌజ్కి అయితే వేస్తున్నాను. ఇలా ఇప్పుడు టూ హ్యాండ్స్ అయితే కంప్లీట్ చేశాను. ఈ బ్లౌజ్ అయితే నాకు మార్నింగ్ ఇచ్చేసేయాలి. ఇప్పుడు నాకు నైట్ లెవెన్ థర్టీ అవుతుంది. ఇంకా బ్యాక్ అండ్ ఫ్రంట్ కూడా వెయ్యాలి. ఓకేనా? మీకు ఈ డిజైన్ ఎలా అనిపించింది, కలర్ కాంబినేషన్ బాగుందా, నచ్చిందా లేదా అనేది కూడా నాకు కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. ఇక టోటల్గా బ్లౌజ్ కంప్లీట్ అయిన తర్వాత నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే క్లియర్గా అయితే చూపిస్తాను. ఇంకా ఎందుకంటే ఇక్కడ చూడండి, ఇక్కడ బ్యాక్ అండ్ ఫ్రంట్ అయితే ఇంకా ఏం వేయలేదు కదా. ఓకేనా? ఇక ఈ బ్యాక్ అండ్ ఫ్రంట్ వేసిన తర్వాత చూపిస్తాను. నా ఈ వీడియోస్ అన్ని చూసి నాకు సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thank you అండి. Thank you very much. ఇలాంటి మంచి మంచి బ్లౌజెస్ అన్ని చూడాలి అనుకున్నప్పుడు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. లేదంటే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా ఇంకెవరికైనా మన వర్క్ గురించి తెలియకపోతే వాళ్ళకు కూడా మన ఛానల్ అనేది షేర్ చేయండి. ఓకేనా? బాయ్.